Hi, welcome to lovetalkies feel my love episode twenty eight. Deva రూడ్గా మాట్లాడి అనసూయని వెళ్ళిపోమ్మనడంతో అక్కడి నుండి వెళ్ళడానికి రెడీ అవుతుంది అనసూయ. మరోవైపు ఆ రాత్రి సహస్ర మనసులో ఎన్నో ఆలోచనల నడుమ కలత నిద్రలోకి జారుకుంటోంది. సరిగ్గా అప్పుడే ఆమె మొబైల్ రింగ్ అయిన శబ్దం వినిపించింది. వెంటనే ఉలిక్కిపడి లేచి కూర్చున్న ఆమె చుట్టూ చూసి పక్కనే క్యాబినెట్పై ఆగకుండా మోగుతూనే ఉన్న తన మొబైల్ను చేతిలోకి తీసుకుంది. ఏదో అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తున్నట్లు కనిపించడంతో ఈ టైంలో ఎవరు కాల్ చేశారు అని అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేసిన సహస్ర నిద్రమత్తుతో ఆవలిస్తూ హలో అంది. హాయ్ సహస్ర, చాలా డీప్ స్లీప్లో ఉన్నట్లున్నావు అంటూ వినిపించింది అవతలి వైపు నుండి ఒక వ్యక్తి గొంతు. ఏయ్, ఎవరు నువ్వు? అర్ధరాత్రి ఫోన్ చేసి ఈ కామెడీలేంటి? అయినా ఈ టైంలో ఎవరైనా సరే నిద్రపోకుండా ఏం చేస్తారు? అది అడగడానికి కాల్ చేసి మరీ నిద్రలేపావా అని కాస్త కోపంగా అడిగింది సహస్ర. అరే సహస్ర, నన్ను అప్పుడే మర్చిపోయావా? నా గొంతు విని కూడా అంత ధైర్యంగా మాట్లాడుతున్నావు అని అడిగాడు ఫోన్ చేసిన వ్యక్తి. ఆ మాటతో చిరాకు పడుతూ, ఏయ్ అసలు ఎవరు నువ్వు? వేళాపాళా లేని టైంలో ఫోన్ చేసి గుర్తులేనా అని అడుగుతున్నావు. నువ్వేమైనా ఈ స్టేట్కి సీఎంవా లేక ఈ కంట్రీకి పిఎంవా నిన్ను వెంటనే గుర్తుపట్టడానికి అని అంది సహస్ర. ఆ మాటకి వెటకారంగా నవ్విన అతను, ఇప్పుడు నేను నీకు ఆ సీఎం పిఎం కన్నా ఎక్కువగా గుర్తుండాల్సిన వాడిని సహస్ర. పోనీలే, బాగా అలసిపోయి నిద్రపోతున్నట్లున్నావు కాబట్టి మత్తులో నన్ను మర్చిపోయి ఉంటావు. గుర్తు చేయడానికి నీ ఒంటి మీద పుట్టుమచ్చలు ఎక్కడెక్కడున్నాయో చెప్పనా అని అడిగాడు. అది విన్న సహస్ర ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వెంటనే ఆమె నిద్రమత్తు కూడా వదలడంతో పాటు ఒక క్షణం పాటు ఆమె ఒళ్ళంతా వణికిపోయింది. అతను లాస్ట్ టైం ఫోన్ చేసి తనను బ్లాక్మెయిల్ చేస్తున్న వ్యక్తి అని గుర్తుపట్టింది. కానీ అంతలోనే ధైర్యం తెచ్చుకుంటూ, రే ఎవర్రా నువ్వు? ఎక్కువ మాట్లాడితే చంపేస్తాను. దమ్ము ధైర్యం ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడు, అంతేగాని ఇలా చాటుగా మాట్లాడి గొప్పగా ఫీల్ అవ్వకు అని అంది సహస్ర. నేనేం గొప్పగా ఫీల్ అవ్వట్లేదు బేబీ, మన కలయికను గుర్తు చేస్తున్నాను మత్తుగా నవ్వుతూ అన్నాడు అతను. షటప్, అసలు నువ్వు ఇప్పుడు ఎందుకు కాల్ చేశావో అది చెప్పు కోపంగా అరిచింది సహస్ర. అది చెప్పడానికే కదా కాల్ చేశాను బేబీ, కానీ నువ్వే ఏదేదో మాట్లాడి టైం వేస్ట్ చేస్తున్నావు. You know I love you Sahasra. నీతో గడిపిన ఆ ఒక్క రాత్రి చాలా బాగుంది. నా లైఫ్లో ప్రతి రాత్రి అలాగే గడపాలనుంది. నీకు కూడా అలానే అనిపిస్తూ ఉండుంటుంది కదా, సిగ్గుపడకుండా చెప్పు, వెంటనే నీ ముందుకొస్తాను అన్నాడు ఆ వ్యక్తి. షటప్, ఆ రోజేదో బై మిస్టేక్ డ్రింక్లో ఉండి నీతో అలా అయిపోయింది, అంతే తప్ప నీ విషయంలో నాకు మరో ఆలోచనలేమీ లేవు. సో ఊరికే నన్ను ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం మానేసి పొయ్యి పని చూసుకో అని చెప్పి కాల్ కట్ చేసిన సహస్ర హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంది. ఆ తర్వాత కట్టైన ఫోన్ వైపు చూసి మళ్ళీ ఆ ఫోన్ మోగకపోవడంతో ఛా, బంగారం లాంటి నిద్ర చెడగొట్టాడు వెధవ. అయినా ఏంటో నా బతుకు. నేను నమ్మకంతో లవ్ చేసినోడేమో నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ముక్కు మొహం తెలియని వీడు కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇక తేడా ఏముంది అని కాసేపు తనను తాను తిట్టుకుంటూనే నిద్రలోకి జారుకుంది. ఆమెకున్న అతిపెద్ద బలహీనత అలానే అదృష్టం ఏంటంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా హ్యాపీగా నిద్రపోతుంది. మరుసటి రోజు ఎప్పటిలాగే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి బయటికి వచ్చాడు రుద్ర. అతన్ని చూస్తూనే, రా రుద్ర, ఈరోజు నీకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేశాను, కొంచెం ఎక్కువ తినాల్సిందే అంటూ పిలిచింది వసుంధర. ఇంత ప్రేమగా పిలుస్తుందంటే మమ్మీ ఏదో టెండర్ రెడీ చేసింది అని మనసులో అనుకుంటూనే, తాతయ్య టిఫిన్ చేశారు మమ్మీ అని అడిగాడు. చేశారు నాన్న, వాళ్ళ ఫ్రెండ్ వస్తే బయట లాన్లో కూర్చొని మాట్లాడుతున్నారు అంది వసుంధర. బాబోయ్, ఈరోజు నాపై ప్రేమ లావాలా పొంగుతుంది, తట్టుకోవడం కష్టమే అనుకుంటూనే వసుంధర పెట్టిన టిఫిన్ను తింటూ ఉండగా, నాన్న రుద్ర, నువ్వు మనీషాని పెళ్లి చేసుకోవడం చేసుకోకపోవడం నీ ఇష్టం, కానీ తనకి కొంచెం బిజినెస్ ట్రిక్స్ అవి నేర్పించి మేనేజ్మెంట్ ఎలా చేయాలో ట్రైనింగ్ ఇవ్వరా అని అడిగింది. What mummy, తను ఆల్రెడీ ఫారెన్ బిజినెస్ స్కూల్లో స్టడీస్ కంప్లీట్ చేసి వచ్చింది, ఇంకా తనకి నేను ట్రైనింగ్ ఇవ్వడం ఏంటి, తనకి తెలియంది ఏముంటుంది అని అడిగాడు. స్టడీస్ వేరు, ప్రాక్టికల్ వేరు నాన్న. కోడల్ని చేసుకుంటాను అని మనీషాకి, బిజినెస్లో రుద్రతో మంచి ట్రైనింగ్ ఇప్పిస్తాను అని విమల ఆంటీకి మాటిచ్చాను. నువ్వెలాగూ మనీషాని పెళ్లి చేసుకుని అంటున్నావు, కనీసం తనని కొద్ది రోజులు ఆఫీస్కి తీసుకెళ్ళి కొన్ని స్కిల్స్ అన్నా నేర్పించు అని చెప్పింది వసుంధర. ఆ మాటతో వెంటనే, ఓకే మమ్మీ, నువ్వింతలా చెబుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను, తనని ఆఫీస్కి రమ్మను, బట్ నా అసిస్టెంట్కి అసిస్టెంట్గా మాత్రమే రావాలి. అక్కడికి వచ్చాక ఆమె ఏ విషయంలో నాకు ఎదురు చెప్పడానికి వీల్లేదు, అండ్ నేను చెప్పిన ప్రతిదీ చేసేలా ఉంటేనే రమ్మని చెప్పు అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోయాడు రుద్ర. అతనేం చెప్పాడో పూర్తిగా అర్థం కాకపోయినా ఏదైతే ఏం ఒప్పుకున్నాళ్లే అనే ఆనందంలో ఉన్న వసుంధర వెంటనే మనీషాకి కాల్ చేసింది. రాత్రి లేట్ నైట్ వరకు పబ్బులో తాగి తందనాలాడి ఎర్లీ మార్నింగ్ వచ్చి పడుకున్న మనీషా ఇంకా నిద్ర లేవలేదు. దాంతో రింగ్ అవుతున్న ఫోన్ సౌండ్ ఆ రూమ్ అంతా రీసౌండ్ చేస్తున్నా పాపం మనీషా చెవుల్లోని కర్ణబేరి వరకు చేరడం లేదు. మనీషా కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఈసారి విమలకి ఫోన్ చేసింది వసుంధర. రెండు రింగ్స్కే లిఫ్ట్ చేసిన ఆమె తల్లి విమల, హలో వసు, ఏంటి ఇంత ఉదయమే కాల్ చేశావు అని అడిగింది. మనీషా ఏం చేస్తుంది? ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. తనను త్వరగా లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళమని చెప్పు. నేను రుద్రతో మాట్లాడాను, వాడు తనకి ట్రైనింగ్ ఇస్తానన్నాడు. జస్ట్ వాడు చెప్పిన మాట తూచా తప్పకుండా ఫాలో అయితే అంతే చాలు.
అని చెప్పింది వసుంధర. నువ్వు నిజమే చెబుతున్నావా వసు? పోయినసారి కూడా ఇంతే, దాన్ని తీసుకొని డేట్ కని వెళ్ళి పాపం ఒక్కదాన్ని హోటల్ రూమ్లో వదిలేసి వచ్చాడు. అందుకే నాకెందుకో డౌట్గా ఉంది అంది విమల. లేదు విమల, ఆ రోజు రుద్ర తప్పేమీ లేదు. తనకి కాకుండా మరొకరికి ఇంపార్టెన్స్ ఇస్తే వాడికి అస్సలు నచ్చదు. అసలు ఆ రోజు మనీషా ఫోన్ మాట్లాడకుండా వాడితో టైం స్పెండ్ చేసుంటే ఈ పాటికి మనం పెళ్లికి ముహూర్తాలు పెట్టుకునేవాళ్ళం. కనీసం ఈసారైనా వాడితో సరిగా ఉండమని నీ కూతురికి చెప్పు. అసలు ఇవన్నీ నేను చెప్పాల్సి వస్తుంది చూడు, అది నా కర్మ. సర్లే వెళ్ళి ముందు నీ కూతురికి విషయం చెప్పు అని ఫోన్ పెట్టేసింది వసుంధర. దాంతో విమల వెంటనే మనీషా రూమ్కి వెళ్ళింది. మనీషా కింగ్ సైజ్ బెడ్పై మంచానికి అడ్డదిడ్డంగా పడుకొని డీప్ స్లీప్లో ఉంది. ఆమెను చూస్తూనే ఏసీ ఆఫ్ చేసి డోర్ కర్టన్స్ తీసి మనీషా మనీషా లే అని పిలిచింది విమల. మనీషా మాత్రం కొద్దిగా కూడా కదలలేదు. దాంతో దగ్గరికి వెళ్ళి ఆమె భుజం పట్టి కుదుపుతూ, మనీషా త్వరగా లే, ఇప్పుడు నువ్వు అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అంది విమల. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి మమ్మీ, నాకు ఇంట్రెస్ట్ లేదు, నన్ను కాసేపు పడుకో నువ్వు అని మత్తు మత్తుగా అంది మనీషా. ఏంటే పడుకునేది, అక్కడ వసుంధర ఆంటీ నిన్ను రుద్రతో ఆఫీస్కి పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేసింది. నువ్వు చూస్తేనేమో అర్ధరాత్రి వరకు తాగొచ్చి ఇంకా పడుకున్నావు. ఇప్పుడు గనక రుద్ర కంటే ముందు నువ్వు ఆఫీస్కి వెళ్ళకపోతే అతనికి మళ్ళీ కోపం వస్తుంది. త్వరగా లేచి రెడీ అవ్వు అని గట్టిగా అరిచింది విమల. అబ్బా, ఆల్రెడీ రుద్ర స్టార్ట్ అయిపోయి ఉంటాడమ్మా, ఇప్పుడు నేను తనకంటే ముందు ఆఫీస్కి ఎలా వెళ్తాను? ఇది అస్సలు అవ్వని పని. కానీ మెల్లగా వెళ్తానులే మమ్మీ, ఫస్ట్ డే కదా, రుద్ర కూడా ఏమీ అనడు. నువ్వు గీజర్ ఆన్ చేసి వెళ్ళు, కాసేపట్లో లేచి రెడీ అయి వస్తాను అని చెప్పింది మనీషా. ఆమె చెప్పింది కూడా కరెక్టే అనుకున్న విమల కూతురు చెప్పినట్లు గీజర్ ఆన్ చేసి వెళ్ళిపోయింది. కాసేపటికి అటూ ఇటూ దొర్లి మత్తుగా లేచిన మనీషా, ఏంటో ఈ కర్మ, హాయిగా పడుకొని మళ్ళీ రాత్రికి పబ్బుకు వెళ్లాల్సిన దాన్ని ఇంత ఉదయమే లేచి ఆఫీస్కి వెళ్లాల్సి వస్తుంది. ఈ రుద్రతో వర్కౌట్ అయ్యేలా లేదు అంటే మా మమ్మీ ఆ వసుంధర అంటే ఏమూ వినడం లేదు అని తిట్టుకుంటూనే కష్టంగా లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తల్లి పెట్టిన టిఫిన్ తిని రుద్ర వెళ్ళిన గంటకి ఆఫీస్కి బయలుదేరింది మనీషా. మరోవైపు రాత్రి లేటుగా పడుకున్న సహస్ర తల్లి ఎంత లేపినా లేవకుండా ఎప్పటికో నిద్రలేచింది. ఆ సమయంలో టైం చూస్తే ఇంచుమించు ఆఫీస్ టైం అవుతోంది. దాంతో ఆమె కంగారు పడి, చాలా లేట్ అయింది, ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళడం అంటే అయ్యే పనే కాదు, అందున చీర కూడా కట్టుకోవాలి, అది ఇంకా కష్టం అని అనుకున్న సహస్ర వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి తనకి ఫీవర్ వచ్చినట్లు, అస్సలు లేచే పొజిషన్లో లేనట్లు, అందుకోసం లీవ్ శాంక్షన్ చేయమని మెయిల్ పెట్టింది. మహానుభావుడు ఏమంటాడో, లీవ్ ఇస్తాడో లేదంటే దొబ్బే అంటాడో. ఒకవేళ లీవ్ ఇవ్వకపోతే అస్సలు ఊరుకోను.
ఊరుకోకపోతే ఏం చేస్తానులే, స్పీడ్గా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడమే, మరో ఆప్షన్ కూడా లేదు. ఎందుకైనా మంచిది, ఈయనగారు రిప్లై ఇచ్చేసరికి స్నానం చేసొస్తే టైం అయినా కలిసి వస్తుంది అనుకుంటూ వాష్రూంలోకి దూరింది సహస్ర. ఇంతలో సహస్ర పెట్టిన మెయిల్ను చూసిన రుద్ర, ఈరోజు చీరలో రమ్మంటే లీవ్ పెడతావా, చెప్తా నీ సంగతి అనుకుంటూనే లీవ్ గ్రాంట్ చేశాడు. సరిగ్గా అప్పుడే బయటికి వచ్చిన సహస్ర లీవ్ గ్రాంటెడ్ అని వచ్చిన ఆ మెసేజ్ను చూసుకొని, అబ్బో ఈయన ఏ మూడ్లో ఉన్నాడో కానీ వెంటనే లీవ్ ఇచ్చాడే, ఇక ఈరోజు మనం బిందాస్గా ఎంజాయ్ చేయొచ్చు, ఇంట్లోనే కూర్చొని మమ్మీతో బిర్యానీ చేయించుకొని కుమ్మేసేయాలి. ఛా, అనవసరంగా స్నానం చేశాను, బద్ధకం మొత్తం వదిలిపోయింది. ఇది వదిలితే మళ్ళీ ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, బద్ధకంతో డే అంతా అలా ఉండిపోతే భలే ఉంటుందిలే అని మనసులో అనుకుంటూనే బయటికి వచ్చి, మమ్మీ నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు, నాకు ఈరోజు బిర్యానీ కావాలి, చికెన్ ఆర్డర్ చేస్తాను చేసేయ్ అని టీవీ పెట్టుకొని చూడడం మొదలుపెట్టింది. అదేంటే ఆఫీస్కి ఎందుకు వెళ్ళడం లేదు? చేతిలో గెరిట పట్టుకొని కిచెన్లో నుండి వచ్చి అడిగింది మాలతి. నిన్న రాత్రి ఇంటికి రావడం లేట్ అయింది కదా, అందుకే ఈరోజు ఎక్కువసేపు ఇంట్లో ఉండాలని లీవ్ పెట్టేశా, మ్యూజిక్ ఛానల్ సెర్చ్ చేస్తూ చెప్పింది సహస్ర. ఏంటే ఆ తిక్క సమాధానం, అర్థం కానట్లుగా అంది మాలతి. మరి లేకపోతే ఏంటమ్మా, కూతురు రోజు ఆఫీసులో కష్టపడుతుంది, ఈ రోజైనా లీవ్ తీసుకుందిలే అని సంతోషించకుండా లీవ్ ఎందుకు పెట్టావని అడుగుతున్నావు అని అంది సహస్ర. సరే సర్లే, నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ అనుకుంటూ వెనక్కి తిరిగి కిచెన్లోకి వెళ్ళింది మాలతి. మరోవైపు బిజినెస్ సూట్లో పాష్గా రెడీ అయ్యి రుద్ర ఆఫీస్కి వచ్చిన మనీషాని చూసి సెక్యూరిటీ ఏం మాట్లాడకుండా వదిలేశాడు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళిన మనీషా, మీ బాస్ క్యాబిన్కి వెళ్ళాలి అని పొగరుగా అడిగింది. ఎవరు మీరు? బాస్తో ఏం పని? ఆయన్ని కలవడానికి మీకు అపాయింట్మెంట్ ఉందా అని అడిగింది రిసెప్షనిస్ట్ ఆశ. ఏయ్, లాస్ట్ టైం ఇచ్చిన పనిష్మెంట్ సరిపోలేదా? నేనెవరో అప్పుడే మర్చిపోయావా అని అడిగింది మనీషా. మా బాస్ కోసం రోజు ఎంతోమంది వస్తారు, అందరినీ గుర్తుంచుకోవడానికి నేనేం ఐన్స్టీన్ కాదు కదా మేడం, ముందు విషయం చెప్పండి అని పొలైట్గా అడిగింది ఆశ. ఆ మాటతో పళ్ళు పటపటా కొరుకుతూ, మీ బాస్కి కాల్ చేసి మనీషా డాటర్ ఆఫ్ విమలా వచ్చిందని చెప్పు అని అంది మనీషా. ఓకే మేడం అని కూల్గా రుద్రకి ఫోన్ చేసి, బాస్ మీకోసం మిస్ మనీషా వచ్చారు, అపాయింట్మెంట్ లేదు, అడిగితే మీకు కాల్ చేయమని అంటున్నారు, ఏం చేయమంటారు అని అడిగింది ఆశ. అపాయింట్మెంట్ లేకుంటే ఎవరినైనా ఏం చేస్తామో అదే చేయండి, ప్రతిసారి ఇలా నాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు అని కాల్ కట్ చేశాడు రుద్ర. అప్పటికే హెయిర్ సెట్ చేసుకుంటూ చుట్టూ పొగరుగా చూస్తూ, రుద్రను పెళ్లి చేసుకున్న తర్వాత ముందు ఈ తలపొగరు రిసెప్షనిస్ట్ని తీసేయాలి, ఆ తర్వాత ఆ అసిస్టెంట్ సంగతి చూడాలి అని మనసులో అనుకుంటూ ఉంది మనీషా.
రుద్ర చెప్పిన మాటతో ఫోన్ పెట్టేసిన ఆశ చిన్న స్మైల్తో, మేడం, అపాయింట్మెంట్ లేకుండా సార్ని కలవడం కుదరదు, మీరు సార్ పిఏతో మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకొని రండి అని చెప్పింది. ఆ మాటతో మొదట షాక్ అయిన మనీషా తర్వాత కోపంతో ఊగిపోతూ వసుంధరకి ఫోన్ చేసింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.